Brahmamudi serial ఈరోజు రాజుని ఎండిగా చేస్తాడు మళ్ళీ సీతారామయ్య గారు. ధాన్యలక్ష్మి అభ్యంతరం చెప్పకపోయేపాటికి మరుసటి రోజు రెడీ అవుతాడు ఆఫీస్ వెళ్ళడానికి. అయితే రాజు ఏమో గుడికి కూడా వెళ్ళండి అని చెప్తాడు తాతయ్య. మంచిది కదా అంటే రాజు వెళ్తాడు. అలాగే Kavya కూడా కొత్త ఆఫీస్లో పని దొరకడం తండ్రి దగ్గర 500 ఛార్జెస్ తీసుకొని అమ్మ గుడికి వెళ్ళు అని అంటాడు Kavya నాన్నగారు. అయితే ఇద్దరు అనుకోకుండా ఒకే గుడికి వెళ్తారు. ఒకే గంటను ముట్టుకొని అప్పుడు జనాల మధ్యలో చూసుకుంటారు. అయితే ఎవరో వేసిన తొక్కని రాజ్ తొక్కి జారి పడిపోతాడు. అది చూసి చెప్తుంది, ఏదైనా తొక్క ఉందంటే నీ మాట ఎవడంటాడు తొక్కలో మాట అనుకొని తొక్క మీద కాలు వేస్తాడనమాట. అప్పుడు వెంటనే Kavya వెళ్ళి పట్టుకుంటుంది రాజుని పడిపోకుండా. అయితే ఈ తొక్క ప్లాన్ నీదేనా అంటాడు రాజ్. ఫోన్లో ఏమైనా పట్టుకుంటే నా మీదే అబండాలు వేస్తావని ఉన్న బలంగా వదిలేస్తుంది. టక్కన పడతాడు. అయితే పైకి లిఫ్ట్ చేయంటే నేను చేయించిన రకం కాదులే అని వెళ్ళిపోతుంది. అంతలో పూజారి గారు వచ్చి లేపుతారు, మీ ఇద్దరు భార్యాభర్తల్లా ఉన్నారు.